రాజు వాళ్ళ ఆఫీస్కి బ్యాంకు వాళ్ళు వస్తారు. మీ తాతయ్య సీతారామయ్య తన ఫ్రెండ్ చిట్ ఫండ్ కంపెనీ పెడుతుంటే 100 కోట్లకి మా బ్యాంకులో షూరిటీ సంతకం పెట్టాడు. ఇప్పుడు ఆ కంపెనీ దివాళా తీసింది. వాళ్ళ ఫ్రెండ్ చనిపోవడంతో ఆ కంపెనీ పగ్గాలు వాళ్ళ కొడుకు తీసుకున్నాడు. బ్యాంకుకి డబ్బులు కట్టకుండా ఎగ్గొట్టడంతో ఇప్పుడు షూరిటీ సంతకం పెట్టిన మీ తాతయ్య ఆ 100 కోట్లు కట్టాలి. ఇప్పుడు ఆయన కోమాలో ఉన్నాడు కాబట్టి ఆయన మనవడుగా ఈ కంపెనీ ఎండీగా ఆ డబ్బులు మీరే కట్టాల్సి వస్తుంది. ఒకవేళ కట్టకపోతే మీ ఆస్తుల్ని జప్తు చేసైనా మేము వసూలు చేసుకుంటాం. మీరు కడుతున్నట్టుగా సంతకం పెడితే ఒక 10 రోజులు టైం ఇస్తాము అని చెప్పడంతో ఇక రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వాళ్ళ తాతయ్య పరువు కాపాడడానికి రాజు బ్యాంకు వాళ్ళు ఇచ్చిన పేపర్స్ మీద సంతకం పెట్టబోతుంటే ఇక వాళ్ళ మేనేజర్ అడ్డుకొని, సీతారామయ్య గారి పేరు మీద ఎలాంటి ఆస్తులు లేవు, ఆస్తులన్నీ మీ భార్య పేరు మీద ఉన్నాయి, వాళ్ళని కోర్టుకెళ్ళి తేల్చుకోమనండి, పైగా మీ తాతయ్య కోమాలో ఉన్నాడు కదా అని చెప్పి సలహా ఇస్తాడు. ఇక రాజు అయితే తనని బాగా తిడుతూ ఉంటాడు. ఎవరైనా మా తాతయ్యని చెడుగా అనుకోకూడదు, ఎవరు మాట్లాడుకున్నా మంచిగానే మాట్లాడుకోవాలి, మా తాతయ్య పరువు నిలబెడతానని రాజు 100 కోట్లు తనే కడతాను అన్నట్టుగా బ్యాంకు వాళ్ళకి సంతకం చేసిస్తాడు. ఇక 10 రోజుల్లోగా 100 కోట్లు ఎలా తీసుకొచ్చి బ్యాంకు వాళ్ళకి కట్టాలా అని రాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్య దగ్గరికి వచ్చి నాకు 3 లక్షలు కావాలి అని అడుగుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ 3 లక్షలా అని ఆశ్చర్యపోతుంటే, ఏంటి 3 లక్షలకి అంత ఆశ్చర్యపోతున్నావు, 3 లక్షలు కూడా ఖర్చు పెట్టుకునే అర్హత నాకు లేదనుకుంటున్నావా? మీ తాత ఏదో నీకు ఈ ఆస్తి అంతా నీ పేరు మీద రాశాడని నువ్వేదో పెద్ద సింహాసనం మీద కూర్చున్నట్టు పెత్తనం చేయాలనుకుంటున్నావేమో, అడిగినప్పుడు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వు అని తనని బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ రాజుకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు, ఆ నందగోపాలు చాలా ఫ్రాడు, చాలా రోజుల నుంచి తను పరారీలో ఉన్నాడు, వాడి గురించి కనుక్కోండి అని చెప్తుంటే ఇక రాజు అయితే తనని కనుక్కోవడానికి నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని ఎస్ఐకి చెప్తూ ఉంటాడు. ఇక రాజు నేరుగా నందగోపాల్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బయట ఉన్న సెక్యూరిటీని నందగోపాల్ ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటాడు. ఇక సెక్యూరిటీ గార్డ్ అయితే సారు 2 గంటల క్రితమే ఫారిన్ వెళ్ళిపోయాడు అని చెప్పడంతో ఇక రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఆ బ్యాంకుకి 100 కోట్లు నేను 10 రోజుల్లో ఎలా తీసుకొచ్చి కట్టాలి, కళావతి సహాయం ఏమైనా తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కావ్య రాజుకి తోడుగా నిలబడి తన గండం నుంచి ఎలా గట్టెక్కిస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.